ఒక చిన్న భూమి ముక్క, లేదంటే ఒక సొంత ఇల్లు, మనలో చాలామందికి ఇదొక జీవితకాలపు కల కదా. దానికోసమే ఏళ్ల తరబడి కష్టపడతాం, పైసా పైసా కూడబెట్టి ఆ ఆస్తిని కొనుక్కుంటాం. రిజిస్ట్రేషన్ పేపర్లు చేతిలోకి రాగానే అబ్బా, ఒక పెద్ద భరోసా వస్తుంది.
కాని ఒక్కసారి ఇలా ఊహించుకోండి. 25 ఏళ్లుగా ఒక భూమి మీ దగ్గరే ఉంది. దానికి సక్రమంగా పన్నులు కడుతున్నారు. మీ దగ్గర అన్ని గవర్నమెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అయినా సరే ఒకరోజు గవర్నమెంట్ వచ్చి ఈ భూమి మీది కాదు, మాది, వెంటనే ఖాళీ చేయండి అని చెప్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇది కేవలం ఊహ కాదు. సరిగ్గా ఇలాంటి ఒక సంఘటన ఆధారంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక చరిత్రాత్మక తీర్పు గురించే మనమీరోజు తెలుసుకోబోతున్నాం. ఈ పోరాటంలో రెండు పక్షాలున్నాయి. ఒకవైపు 25 ఏళ్లుగా ఆ భూమిని సాగు చేసుకుంటూ రిజిస్టర్డ్ సేల్ డీడ్, ప్రభుత్వం ఇచ్చిన పట్టాదార్ పాస్బుక్ లాంటి పక్కా డాక్యుమెంట్స్ ఉన్న ఒక సామాన్య కుటుంబం. మరోవైపు ఆ భూమి అసలు మాది, ఎప్పుడైనా వెనక్కి తీసుకునే హక్కు మాకుంది అని వాదిస్తున్న ప్రభుత్వం. ఇక్కడే అసలు పాయింటేంటంటే, ఓనర్షిప్ని ఏది డిసైడ్ చేస్తుంది? చేతిలో ఉన్న పత్రాలా లేక ప్రభుత్వ అధికారమా? ఈ వివాదం మూలాల్లోకి వెళ్లాలంటే మనం దాదాపు 80 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. ఆ కథేంటో, ఈ చిక్కుముడిని కోర్టులు ఎలా విప్పాయో స్టెప్ బై స్టెప్ చూద్దాం. సరే, కథ మొదలైంది 1943లో. హరిజన గోవిందు అనే వ్యక్తి తన 3.34 ఎకరాల భూమిని కేవలం 100 రూపాయల అప్పు కోసం తాకట్టు పెట్టాడు. ఆ అప్పు తీర్చలేకపోవటంతో అప్పిచ్చిన వాళ్లు కోర్టుకెళ్లారు. కోర్టు విచారణ జరిపి 1970లో ఆ భూమిని అందరి ముందు వేలం వేసింది. ఆ వేలంలో కురువ రామన్న అనే వ్యక్తి చట్టబద్ధంగా కొనుగోలు చేశాడు. అదే సంవత్సరం అతను ఆ భూమిని ఎరికల రోసన్న అనే వ్యక్తికి రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా అధికారికంగా అమ్మేశాడు. ఇప్పుడు రోసన్న కుటుంబం దగ్గర ఉన్న ఆధారాలు చూడండి. కోర్టు ఆధ్వర్యంలో జరిగిన వేలంపత్రం, ప్రభుత్వ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్టరైన సేల్ డీడ్, అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వమే జారీ చేసిన పట్టాదార్ పాస్బుక్. ఈ పాస్బుక్ అంటే ఆ రైతు ఓనర్షిప్ని గవర్నమెంటే అధికారికంగా గుర్తించినట్టు లెక్క. దీని ఆధారంగానే వాళ్లు ఏళ్ల తరబడి పన్నులు కూడా కట్టారు. పేపర్ల పరంగా చూస్తే వాళ్ల కేసు చాలా చాలా బలంగా ఉంది.
25 ఏళ్లపాటు అంతా ప్రశాంతంగానే ఉంది. కానీ 1995లో గవర్నమెంటొచ్చి ఆ భూమిని బలవంతంగా స్వాధీనం చేసుకుంది. కారణమేంటి అని అడిగితే వాళ్లు చెప్పిన సమాధానం ఆ కుటుంబానికి పిడుగులా తగిలింది. ఈ భూమి మీది కాదు, ఇది అసైన్డ్ భూమి. ఇంతకీ అసైన్డ్ భూమి అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం పేదవాళ్లకి బతుకు తెరువు కోసం ఇచ్చే భూమి. దీన్ని అమ్మకూడదు, తాకట్టు పెట్టకూడదు. పబ్లిక్ అవసరాల కోసం ప్రభుత్వం ఎప్పుడైనా దాన్ని వెనక్కి తీసుకోవచ్చు.
అంటే చూడండి, ప్రభుత్వం వాదన ప్రకారం అసలు మొదటి వ్యక్తి అయిన గోవిందుకే ఆ భూమిని అమ్మే హక్కులేదు. కాబట్టి ఆ తర్వాత జరిగిన అమ్మకాలన్నీ చెల్లవు. దీంతో పక్కా పేపర్లో ఉన్నా ఆ కుటుంబం పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇంకేముంది, వాళ్ల న్యాయ పోరాటం ఇక్కడే మొదలైంది. ఫస్ట్ వాళ్లు ట్రయల్ కోర్టుకి వెళ్లారు. విచారణలో ప్రభుత్వం అది అసైన్డ్ భూమి అని వాదించిందిగాని దానికి ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయింది. అసలు గోవిందుకు ఆ భూమిని అసైన్ చేసినట్టు ప్రభుత్వ రికార్డులే లేవు. దీంతో ట్రయల్ కోర్ట్ కేవలం మాటలతో పౌరుల ఆస్తిని లాక్కోవడం కరెక్ట్ కాదని చెప్పి కుటుంబానికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. ప్రభుత్వం ఊరుకోలేదు, హైకోర్టుకు అపీల్ చేసింది. హైకోర్టేమో సాక్ష్యాల కన్నా ఒక లీగల్ పాయింట్ మీద ఫోకస్ పెట్టింది. అదేంటంటే, అసలు అమ్మినవాడికే హక్కు లేనప్పుడు కొన్నవాడికి హక్కులెలా వస్తాయి? ఈ ఒక్క సూత్రం ఆధారంగా ట్రయల్ కోర్ట్ తీర్పును కొట్టేసి ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఇది ఆ కుటుంబానికి పెద్ద షాక్.
ఇక వాళ్ల పరిస్థితి చూడండి. 25 ఏళ్ల ఓనర్షిప్, చేతిలో అన్ని పేపర్లున్న హైకోర్టు తీర్పుతో అవన్నీ చెల్లవని తేలిపోయింది. ఇప్పుడు వాళ్ల ముందున్న ఒకే ఒక దారి సుప్రీంకోర్టు. న్యాయం కోసం వాళ్లు దేశ అత్యున్నత న్యాయస్థానం తలుపు తట్టారు. సుప్రీంకోర్టు ఈ కేసుని ఓ కొత్త యాంగిల్లో చూసింది. అసలు అది అసైన్డ్ భూమా కాదా అన్నది పక్కన పెట్టి ఒకే ఒక్క చాలా సింపుల్ ప్రశ్న అడిగింది. అసలు ఈ వాదనను ఎవరు నిరూపించాలి?
న్యాయశాస్త్రంలో బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అని ఒకటుంటుంది. అంటే ఎవరైతే ఒక క్లెయిమ్ చేస్తున్నారో దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా వాళ్లదే. సుప్రీంకోర్టు ఈ నిరూపణ భారాన్ని పూర్తిగా ప్రభుత్వం మీద వేసింది.
ఇది చాలా చాలా కీలకమైన మలుపు. సుప్రీంకోర్టు లాజిక్ చాలా సింపుల్. ఈ కుటుంబం 25 ఏళ్లుగా ప్రభుత్వ పత్రాలతో శాంతియుతంగా ఆ భూమిని అనుభవిస్తోంది. కాబట్టి వాళ్లు ఓనర్స్ కారని మీరంటున్నారు కాబట్టి అది ప్రూవ్ చేయాల్సిన పూర్తి బాధ్యత మీదే కాని ఆ కుటుంబం మీద కాదు అని తేల్చి చెప్పేసింది.
మరి ప్రభుత్వం ఆ భారాన్ని మొయ్యగలిగిందా? అక్కడే ఫెయిలయ్యింది. విచారణలో వాళ్ల సొంత మండల రెవెన్యూ అధికారి అంటే ఎంఆర్ఓ ఆ భూమికి సంబంధించిన అసలు అసైన్మెంట్ రికార్డులుగాని రిజిస్టర్లుగాని తమ ఆఫీస్లో లేవని కోర్టు ముందు స్వయంగా ఒప్పుకున్నారు.
ఇది ప్రభుత్వ వాదనకు మరణశాసనం లాంటిది. ఒకవైపు ప్రభుత్వ రెవెన్యూ శాఖ ఆ కుటుంబాన్ని ఓనర్గా గుర్తించి పాస్బుక్ ఇచ్చి ఏళ్ల తరబడి ట్యాక్స్ కట్టించుకుంది. మరోవైపు అదే ప్రభుత్వంలోని వేరే వాళ్లు కోర్టులో వాళ్లు ఓనర్స్ కాదు అని వాదించడం ఎంత విచిత్రం! ఈ వైరుధ్యాన్ని సుప్రీంకోర్టు పట్టుకుంది.
ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చాలా స్ట్రాంగ్ కామెంట్స్ చేసింది. ప్రజాప్రయోజనం కోసం ప్రభుత్వానికి భూమి అవసరం కావచ్చు. అంతమాత్రాన చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని పౌరులను వాళ్ల ఆస్తుల నుండి బలవంతంగా గెంటేయడం రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది.
మరి ఫైనల్గా తీర్పేమొచ్చింది?
ఈ న్యాయ పోరాటం ముగిసేసరికి దాదాపు 30 ఏళ్లు గడిచిపోయింది. అప్పటికే ప్రభుత్వం ఆ స్థలంలో ఒక టీచర్ ట్రైనింగ్ సెంటర్ను కట్టేసింది, అది నడుస్తోంది కూడా. ఇప్పుడు ఆ బిల్డింగ్ను కూల్చేసి భూమిని కుటుంబానికి తిరిగివ్వడం వల్ల పబ్లిక్కి నష్టం కదా. అందుకే కోర్టు ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ ఇచ్చింది. భూమిని తిరిగి ఇవ్వటానికి బదులుగా ఇప్పటి మార్కెట్ విలువ ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించింది. 3 నెలల్లోగా ఆ కుటుంబానికి 70 లక్షల రూపాయలు చెల్లించాలని తీర్పిచ్చింది.
అయితే ఈ తీర్పు కేవలం ఆ ఒక్క కుటుంబానికి సంబంధించిందా? అస్సలు కాదు. దీని ప్రభావం దేశవ్యాప్తంగా లక్షలాది మందిపై ఉంటుంది.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఆ భూమి నిజంగా అసైన్డ్ భూమే అయినా సరే, ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం దాన్ని తిరిగి తీసుకుంటే ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే అని కోర్టు స్పష్టం చేసింది. ఎందుకంటే ఒక పేదవాడి బతుకుతెరువైన భూమిని పరిహారం లేకుండా లాక్కోవడమంటే మన రాజ్యాంగం ఆర్టికల్ 21 ప్రకారం ఇచ్చిన జీవించే హక్కును ఉల్లంఘించడం.
ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది అసైన్డ్ భూముల లబ్ధిదారులకు ఒక రక్షణ కవచం లాంటిది. వాళ్ల జీవితాలకు ఒక పెద్ద భరోసా ఇచ్చింది. ప్రభుత్వం కేవలం వాదనలతో పౌరుల హక్కులను కాలరాయలేదని, తన వాదనను నిరూపించుకోవలసిన బాధ్యత కూడా దానిపైనే ఉందని ఈ తీర్పు గట్టిగా చెప్పింది.
ఫైనల్గా ఈ కేస్ మన ముందు ఒక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. దశాబ్దాలుగా పక్కా పత్రాలతో ఒకరి ఆధీనంలో ఉన్న ఆస్తి హక్కు బలమైనదా, లేక ప్రభుత్వం దగ్గర రికార్డులు కూడా లేని ఒక పాత వాదన బలమైనదా? ఈ తీర్పు పౌరుల ఆస్తి హక్కులకు, ప్రభుత్వ అధికారానికి మధ్య ఉండాల్సిన బ్యాలెన్స్ ఎంత ముఖ్యమో మరోసారి మనందరికీ గుర్తుచేస్తోంది.